అనాథ బాలికల్ని, పేద బాలికల్ని లక్ష్యంగా చేసుకున్నటువంటి కొంతమంది ఆ మైనర్ బాలికల్ని మేజర్లుగా చేసి బయటికి అక్రమ రవాణా చేస్తూ వాళ్ళ చేత వ్యభిచారం అలాగే వెట్టి చాకిరీ చేయిస్తూ డబ్బులు సంపాదిస్తున్నటువంటి వారెందరో మన దేశంలో ఉన్నారు. అయితే నిన్న కోరాపుట్ ప్రాంతానికి చెందినటువంటి కొంతమంది బాలికల్ని చెన్నైకి తీసుకెళ్తూ అక్కడ వెట్టి చాకిరీ వ్యభిచారంలో దింపుతున్నటువంటి వ్యక్తిని అయితే విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ సిబ్బంది అయితే పట్టుకున్నారు. ఇద్దరు మహిళలు, 11 9 మంది అయితే వాళ్ళు బాలికలు. వీళ్ళందరినీ కూడా డబ్బు పేరు ఆశ చూపించి, డబ్బు ఆశ చూపించి బయటకు అయితే తీసుకెళ్తున్నాడు. అయితే సిఆర్పిఎఫ్ సిబ్బందికి అనుమానం వచ్చి వాళ్ళని గట్టిగా గద్దిస్తే అసలు విషయాలు అయితే చెప్పారు. మేము ఎంత చెప్పినా వద్దని ఆ పిల్లల తల్లిదండ్రులు చెప్పారు ఆ సిఆర్పిఎఫ్ సిబ్బంది వాళ్ళని కన్సల్ట్ అయిన తర్వాత. అయితే వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేసి ఆ వాడినైతే అరెస్ట్ చేశారు. వాళ్ళనైతే వేరే వసతి గృహానికి అయితే పంపించారు. అంటే ఎలా ఉందంటే ప్రతి దగ్గర కూడా పేదరికం పేరుతో ఎవడికి వాడు డబ్బులు సంపాదిస్తున్నాడు. తల్లిదండ్రులు కూడా దీన్ని చూస్తూ చూడనట్లుగా వదిలేస్తున్నారు. నిజం చెప్పాలంటే మన దేశంలో మారాల్సింది పేదరికం. ఈ రాజకీయ నాయకులందరూ కూడా అది చెప్పి ఇది చెప్పి మనల్ని మభ్య పెడుతున్నారు. మనం కూడా ఏదో జరిగిపోతుంది అనుకుంటున్నాం. కానీ నిజానికి మన దేశానికి ఏమైనా చెయ్యాలంటే పేదరికం నిర్మూలన చేయాలి. పేదరిక నిర్మూలన చేస్తేనే మన దేశం మొదట అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు 100 సంవత్సరాల తర్వాత అయినా పేదలను ఆదుకుంటామని చెబుతున్నారు తప్ప పేదరికాన్ని నిర్మూలిస్తామని ఎవరూ చెప్పడం లేదు. దీనివల్ల చాలా అంటే చాలా రకాలుగా మన దేశానికి పెనుముప్పే ఉంది. ఇది పెనుముప్పే పొంచి ఉంది, కానీ ఎవరు గమనించడం లేదు. ఇది చాప కింద నీరులా జరుగుతుంది. మనం ఇంకా ఎన్ని రోజులని ఇంక పేదరికంలో మొక్కుతాం? దాదాపు స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అవుతుంది.